జై శ్రీమన్నారాయణ. ఓం నమో గోవిందరాజస్వామి దేవతాయ నమః. ఈరోజు మనం శ్రీ గోవిందరాజస్వామి దేవాలయం, జగద్గిరిగుట్ట, కుత్బుల్లాపూర్ మండల్, మేడ్చల్ మల్కాజిగిరి, తెలంగాణ ప్రదేశ్లో విశ్వవాసునామ సంవత్సర మే నెల యొక్క రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఈరోజు మనం ఇక్కడ సమావేశమయ్యాం. ముందుగా పరబ్రహ్మ స్వరూపమైన ప్రేక్షక మిత్రులందరికీ నమస్సుమాంజలి. నేను హరిపురి రఘువంశ స్వామి, గోవిందరాజస్వామి దేవస్థానం యొక్క ప్రధాన అర్చకులను. దేవాలయంలో మనం అన్ని శుభకార్యాలు, వివా వివాహాది శుభకార్యాలు, గృహప్రవేశాలు, శాంతి పూజలు, ద్వాదశి రాశి యొక్క జన్మతా నక్షత్ర దోష పరిహారాలు, శాంతి పూజలు, లక్ష్మీ యాగము, గణపతి యాగము, అనేక దివ్య ఆడంబరాలకు సంబంధించినటువంటి యాగాలు, హోమాలు, అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మా phone number eight six eight double six five double eight five six nine eight four nine one zero two double nine seven. మీకు ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి కష్టాలు ఉన్నా ఆ స్వామివారి యొక్క శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజు స్వామి యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్క వాటికి పరిష్కారం తెలియజేయడం జరుగుతుంది. ముందుగా ద్వాదశ రాశుల్లో తెలుసుకునే ముందు విశ్వక్సేన ఆరాధన చేసుకుందాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యస్తు సర్వదః. ఆ లక్ష్మీనారాయణ స్వరూపమైన శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజ స్వామికి వారి యొక్క ప్రార్థన. గురుముఖమనదిత్యుప్రాహ వేదం నక్షేష్యాం నరపతి పరక్లుప్తం శులకమాదత్కామ్యః శ్వశురమరవింద్యం రంగనాథస్య సాక్ష్యాస్ ద్విజకులదలకాంతం విష్ణుయత్తం నమామ్యహం. ఓం శ్రీ లక్ష్మీనారాయణ పరబ్రహ్మాయ నమో నమః. మిథున రాశి విద్యార్థులకు ఆశించిన స్థాయిలో ఉత్తీర్ణత కానీ మార్కులు కానీ రాకపోవచ్చు. అయినప్పటికీ వారు సాధించుకున్న ఉత్తీర్ణత మార్కులు చాలా డిస్టింక్షన్లో ఫస్ట్ క్లాస్లో ఉంటాయి. కాబట్టి విద్యార్థులు ఎటువంటి బాధకు కానీ డిప్రెషన్ కానీ లోనవ్వాల్సిన అవసరం లేదు. మిథున రాశిలో ఉన్న రాజకీయవేత్తలు ప్రజల్లో ఎక్కువగా తిరగడం ద్వారా ప్రజాదరణ పెరుగుతూ ఉంటుంది. కావున మిథున రాశిలో ఉన్నటువంటి రాజకీయ నేతలు రాజకీయంలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్నవాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకొని ప్రజల్లో తిరగడం ద్వారా వారికి మంచి పదోన్నతులు దొరకడం కానీ అనుకున్న పదవులు చేపట్టడం జరుగుతూ ఉంటుంది. రైతులకు అనుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చు అవుతుంది. వర్షాభావ ప్రభావం వల్ల కావచ్చు, లేదా ఇంకొంచెం ధాన్యాన్ని ఫర్టిలైజర్స్ని కొనుక్కొని వాడదామని చెప్పి ఎక్కువగా అనుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఖర్చు చేసినంత ప్రతిఫలం రాకపోవచ్చు, కానీ నష్టాలు మాత్రం చూడరు.
మిథున రాశిలో ఉద్యోగస్తులకు కడు చికాకులు కనిపిస్తూ ఉన్నాయి. అనుకోని చికాకులు కొత్త ఉద్యోగస్తుల నుంచి కావచ్చు, పై అధికారుల నుంచి కావచ్చు, అనుకోని ఒత్తిడులు అధికంగా ఉన్నాయి. మొత్తం మీద ఈ మిథున రాశిలో ఉన్నవారికి అందరూ చాలా జాగ్రత్తగా మెలగడం చాలా ఉత్తమోత్తమం. ఈ మిథున రాశి వారు ఉదయాన్నే సూర్యోదయ సమయం వరకు అనగా ఆరున్నర నుంచి పావుదొక్క ఏడు లోపు అనగా six thirty to six forty five వరకే లేచి స్నానాది కార్యక్రమాలు నిర్వహించుకొని సూర్య భగవానునికి మూడు మార్లు అర్ఘ్యం అనగా ఒక రాగి చెంబులో కానీ స్టీల్ గ్లాస్లో కానీ తీర్థాన్ని అనగా మంచినీరు తీసుకొని మూడు మార్లు ఓం నమో సూర్యనారాయణాయ నమః అని ఆ సూర్యుని దిక్కు అనగా తూర్పు దిక్కు తిరిగి ఆ నీరుని కిందకు వదిలేస్తూ ఆ సూర్య భగవాన్ని మూడు మూడు సార్లు నమస్కరించుకోవడం చాలా మంచిది. ఈ మిథున రాశి వారికి మొత్తం మీద అనుకోని ప్రయాణాలు, శుభకార్యాలు, ఇంట్లో జరిగే శుభకార్యాల వల్ల ధన వ్యయం చాలా పెరుగుతుంది. అనుకోని ఖర్చులు చాలా ఉంటాయి. లేనిపోని పంచాయతీలు అనగా లేనిపోని అపాయాలు నెత్తి మీదకి వచ్చి ఆగుతుంది. అంటే అనుకోని విషయాలలో తలదూర్చడం వల్ల మీరు చెడైపోతారు. ఆ సమస్య మీ వరకు వచ్చి ఆగిపోతుంది. అటు ముందుకి కానీ అటు వెనక్కి వెళ్ళలేని పరిస్థితిలో నిలిచిపోతారు. ఈ మిథున రాశి వారిలో ఉన్న ప్రతి ఒక్కరూ వారి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మిథున రాశి వారు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నాలుగు చక్రాల వాహనం అనగా కార్లు, మోటార్ సైకిళ్ళు నడిపే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మిథున రాశి వారికి బుధుని యొక్క అనుగ్రహం చాలా అవసరం. ఆ బుధ భగవాను యొక్క అనుగ్రహం కోసం బుధ భగవానుని అనుగ్రహం కోసం గణపతి ఆరాధన చేయడం చాలా ఉత్తమోత్తమం. ఓం నమో ఘం గణపతయే నమః, ఓం నమో గం గణపతయే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు స్నానం చేసి ఇరవై ఒక్కసార్లు జపం చేసి భోజనాది కార్యక్రమాలు చేసుకోవడం చాలా మంచిది. ఆ విశ్వక్సేను యొక్క అనుగ్రహంతో నవగ్రహాలు యొక్క శుభ ఫలితాలు ఈ మిథున రాశి వారు చూడడం జరుగుతుంది. బుధగ్ని యొక్క అనుగ్రహం చేత కార్యహాని అంటే అనుకున్న పనులు జరగకుండా ఆగిపోవడం, చికాకులు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ మిథున రాశి వారు హనుమాన్ చాలీస పఠించడం ద్వారా ఆరోగ్య సమస్యలు, ధన సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది.
ఈ మిథున రాశి వారు ఇటువంటి చిరాకులు, ఆరోగ్య సమస్యలు, కార్యహాని నుంచి బయటపడడానికి చేయవలసినటువంటి పరిహారాలు: ప్రతిరోజు ఉదయం లేవగానే సూర్య నమస్కారాలు చేసుకోవడం, సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం ఉత్తమోత్తమం. దానివల్ల వీరికి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఏ కార్యక్రమాలు మొదలు పెట్టేటప్పుడు కానీ ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు ఓం నమో ఘం గణపతయే నమః, ఓం నమో ఘం గణపతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు అనగా ట్వంటీ వన్ టైమ్స్ జపం చేసుకోవడం ద్వారా కార్యహాని తగ్గిపోయి ఐశ్వర్య ప్రాప్తి అనగా ధనప్రాప్తి కలుగుతుంది. బుధుని యొక్క అనుగ్రహం కోసం, చికాకులు, ఉద్యోగ సమస్యల నుంచి బయటపడడం కోసం, మంచి ఉత్తీర్ణత సాధించుకోవడం కోసం రోజుకు ఒకసారి అయినా హనుమాన్ చాలీసా వినడం కానీ జపం చేయడం ద్వారా ఆ హనుమాని యొక్క అనుగ్రహంతో నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది.